ఎవరో ఇది దాడిశెట్టి రాజా అనుకుంటా కనబడ్డాడు.
అవును. అక్కడ. హ్మ్. హ్మ్. తుని.
ఏదో ఇద్దరు ముగ్గురు నాయకులు మాత్రమే ఫీల్డ్కి వెళ్ళి పరామర్శించింది ఉంది, అది కూడా పట్టించుకున్నది లేదు.
అంతే. అవును. హ్మ్.
ఇప్పుడు నీ కోసం కష్టపడ్డటువంటి వాళ్ళు ఇవాళ దెబ్బలు తింటున్నారు.
అవును.
మేబీ వాళ్ళు లోకల్గా తప్పు చేసి ఉండొచ్చు, నువ్వు అప్పుడు ఎందుకు ఆపలేకపోయావు?
ఆ! హ్మ్. అంతే కదా!
రెండోది, నీ సోషల్ మీడియా కార్యకర్తలను అసలు నువ్వు ఎవ పట్టించుకోకపోతే ఎట్లాగా?
హ్మ్.
చాలామంది పారిపోయారు, భయపడిపోతున్నారు.
అవును. భయపడుతున్నారు. హ్మ్.
అట్లాంటి స్టేజ్లో ఉన్నప్పుడు కదా లీడరు, అలాంటి స్టేజ్లో తెలుగుదేశం నిలబడింది
అంటే ఒకటిక్కడ తప్పు చేసినా, ఒప్పుగోలు చేసినా ఆ పార్టీ కోసమే కదా!
అంతే కదా.
తప్పే చేశారనుకుందాం మరి ఎవరికి ఎవరి కోసం చేసినట్టు?
నేను చెప్తుంది అదే, లోకేష్ వాళ్ళని ప్రజా అంతకుముందు భయపడ్డటువంటి తెలుగుదేశం క్యాడర్ని లోకేష్ ప్రజాగళం పాదయాత్ర తర్వాత ఇచ్చిన భరోసా, రెడ్ డైరీ ఈ పదాలు వాడటం, వాళ్ళని చూస్తామని నాకు వచ్చిన భరోసాతో ఏదైతే అయ్యింది మనకి పార్టీ చూసుకుంటుందిలే అని అక్కడ నిలబడ్డారు.
హ్మ్. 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 అవును. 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 డేర్ చేశారు. తెగించారు.
ఈవెన్ అరెస్ట్ అయినటువంటి వాళ్ళకి జైల్లో కావాల్సిన వస్తువులు కూడా పార్టీ ఏర్పాటు చేసింది, భోజనాలు ఏర్పాటు చేయడము ఇట్లాంటి పార్టీ ఏర్పాటు చేసింది, బెయిల్ మీద బయటికి తీసుకొచ్చే ఏర్పాటు ఇట్లాంటిది.
అవును. హ్మ్. హ్మ్.
అలాంటి వెసులుబాటు ఉంది కాబట్టి నడిచింది.
హ్మ్. అవును. అవును.
ఇక్కడ విచిత్రం ఏంటంటే అధికారంలో ఉండగా జైలుకి వెళ్ళారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనేక చోట్ల.
అది. హ్మ్. హ్మ్.
అంతకుముందు నుంచి పార్టీ కోసం కష్టపడి ఎమ్మెల్యే గెలిచినోడు తమను పట్టించుకోవట్లేదు అని కామెంట్ చేస్తే, ఆ కామెంట్ చేసినందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని జైల్లో పెట్టినటువంటి సంఘటనలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అంటే అధికారంలో ఉన్న భరోసా లేదాళ్ళకి.
భరోసా లేదు.
అదే కదా! హ్మ్.
అలాగే కేడర్.